అందరికీ వందనాలు, అందరికి ప్రైజ్ లార్డ్. ఈ రోజు దేవుని యొక్క వాక్యము చదువుకుందామండి, కొన్ని మాటలు ధ్యానించుకుందామండి. బైబిల్ గ్రంథం నుంచి లూకా సువార్త 2వ అధ్యాయము అందులో 7 నుంచి ఒక 14 వచనం వరకు చూడండి. అక్కడ మనకు అక్కడ కనిపిస్తుంది యేసయ్య జన్మదినము మనకు కనిపిస్తుంది, ఆయన పుట్టుక మనకు అక్కడ కనిపిస్తుంది. అక్కడ మనకు ఫస్ట్ వర్తమానం ఎవరు చెప్పారు అని అంటే దేవదూతలు మనకు ఫస్ట్ వర్తమానము భూమి మీద వర్తమానం అనేది మనకు యేసయ్య పుడతాడు, పుట్టిండు అనే వర్తమానం అయితే ఆ దేవదూతలు పరలోకం నుంచి వచ్చి గొల్లలు ఆయన వాళ్ళు మందలు కాచుకుంటా ఉండేవాళ్ళు అన్నట్టు. గొల్లలు వాళ్ళు గొల్లలు ఎంత చలికాలంలో వాళ్ళు వాళ్ళ ఒక ఉండే గొర్రెలు కానీ వాళ్ళకి మేకలు కానీ ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఒక అరణ్యంలో వాళ్ళు పోయి ఒక నెలల దాకా అట్లా సంవత్సరాల దాకా పోయి వాళ్ళు ఇట్లా మందలు మందలు ఉంటుండే కదా. ఆ కాలంలో చాలా గొర్రెలు మందలు చాలా ఉంటుండే. అట్లా కాచుకుంటా ఉండేవాళ్ళు అన్నట్టు. కలిసిపోయి ఇట్లా కాచుకుంటా ఉంటే రాత్రి వేళ చలికాలం కదా, చలికాలం అయినప్పుడు కాచుకుంటున్నప్పుడు వాళ్ళు కాచుకుంటున్నప్పుడు దేవదూత వారి మధ్యలోకి వస్తుంది. వారి మధ్యలోకి వచ్చినప్పుడు వాళ్ళు ఆ దేవదూతలు ఎప్పుడైతే వస్తారో ఆయన దేవదూతల యొక్క ప్రకాశమైన వెలుగును వాళ్ళ చుట్టూ కమ్ముకొని ఉంటారు అన్నట్టు. కమ్ముకొని ఉన్నప్పుడు వాళ్ళు ఆ చూసి వాళ్ళు ఏమైతారంటే భయపడతారు. ఇప్పుడు మనం కూడా అకస్మాత్తుగా ఎవరన్నా వచ్చిర్రు అనుకో, ఏదైనా ఉన్నది కనిపించింది అనుకో, మనం కూడా అరణ్యంలో ఎక్కడైనా పోయినప్పుడు కూడా ఎవరికైనా చూసి కూడా నీడని చూసి కూడా మనం భయపడతాం కదా. వాళ్ళు గొర్రెల కాపర్లు కదా, వాళ్ళు ఎప్పుడు ప్రతిరోజు కాచుకుంటా గొర్రెలు మేపుకుంటా ఉండేవాళ్ళు అడవిలో. అటువంటి స్థితిలో ఉన్న వాళ్ళకు దేవదూతలు పరలోకం నుంచి వచ్చి యేసయ్య జన్మదినం గురించి చెప్తారు. యేసయ్య నజరేయుడైన యేసయ్య మీ కొరకు పుట్టిండు, పలానా చోట పలానా ఊర్లో పుట్టిండు, దావీదు పట్టణంలో అని ఇట్లా చెప్పినప్పుడు అన్ని దేవదూత వచ్చి ఏ వాక్యము ఏ వర్తమానము యేసయ్య గురించి అయితే బోధించిందో అది ఆ మాటలన్నీ వాళ్ళందరూ గొల్లలు వింటారు, చూస్తారు, వింటారు. విని వాళ్ళు అక్కడనే మర్చిపోకుండా అటు ఇటు పోకుండా ఏం చెప్పింది ఎవరు అన్నట్టు ఇట్లా కాకుండా తోసివేయకుండా అట్లా విన్నది విన్నట్టుగా వాళ్ళు నమ్మి వాళ్ళు మళ్ళీ వాళ్ళు ఇండ్లలో పోయి ఇండ్లలోనే ఉండకుండా ఏం చేస్తారు, వాళ్ళు ఇంటికి పోయి ఊర్లలో అందరు పోయి ఇట్లా ఏసయ్యను చూసినాము, యేసయ్య పుట్టిండు, మాకు ఇట్లా వచ్చి దేవదూత ఇట్లా మాకు చెప్పింది. కానీ ఆ దేవదూత అయితే ఏదైతే వర్తమానం వాళ్ళకి చెప్తుందో వాళ్ళు ఆ వర్తమానం మొత్తము ఊరు వాళ్ళందరికీ ప్రజలకు అందరికీ వాళ్ళు చెప్పుకుంటా వెళుతారు అన్నట్టు. చూడండి, మొట్టమొదటిగా పరలోకం నుంచి వర్తమానము వాక్య ధ్యానము దేవదూతలు గొల్లలకు ప్రకటిస్తారు అన్నట్టు. దేవదూతలు ఎప్పుడైతే గొల్లలకు వాక్యము ప్రకటించిండ్రో అప్పుడు గొల్లలు ఫస్ట్గా గొల్లలు విని ఆ గొల్లలు వర్తమానము సర్వమానవులకు పంచిర్రు అన్నట్టు. వర్తమానం యేసయ్య జన్మదినము, యేసయ్య పుట్టిండు, ఆయన నజరేయుడైన యేసయ్య, ఆయన మనకు సంతోషం ఇచ్చే దేవుడు, మనకు సమాధానం ఇచ్చే దేవుడు, నెమ్మది ఇచ్చే దేవుడు, రక్షణ ఇచ్చే దేవుడు మన కొరకు పుట్టిండు. మన కొరకు మన పాపాలు అన్నీ ఆయన మీద మోసుకొని పోయి మనకు సజీవంగా మనకు ఇచ్చే దేవుడు పుట్టిండు ఈ లోకానికి. సంతోషకరమైన ఆనందకరమైన దినము కాబట్టి మనం సంతోషంగా ఆనందంగా ఉండాలి. భయపడకుండా, మీరు ఎందుకు భయపడుతున్నారు, ఏం భయపడకండి, నేను ఏదైతే చెప్తున్నానో పొండి చూడపండి అంటే వాళ్ళు దేవదూత ఏదైతే వాళ్ళకు గొల్లలు చెప్తే అదే విధంగా విని విశ్వాసించి అట్లనే వాళ్ళు ఏ ఊరు పేరు అయితే చెప్పిండో ఆ ఊరికి పోయి గొల్లలా పోయి చూస్తే అక్కడ యేసయ్య తొట్టిలో పడి ఉంటాడు అన్నట్టు, పండుకొని ఉంటాడు అన్నట్టు. పండుకొని ఉన్నప్పుడు ఆయన శిశువు కదా, బాలుడు కదా, పండుకొని ఉన్నప్పుడు ఆ గొల్లలు చూసి అవునురా కరెక్ట్, దేవదూత చూడు మనకు వచ్చి ఎంత కరెక్ట్ చెప్పింది, ఇట్లా యేసయ్య పుట్టిండు, ఇట్లా పలానా ఊరికాడ ఇట్లా పశువుల తొట్టిలో ఉన్నాడు అంటే అట్లనే ఏదైతే ఆ దేవదూత పొల్లులు పోకుండా మాట చెప్పిందో అట్లనే ఆడ అట్లా పశువుల పాలలో ఉన్నాడు అన్నట్టు. యేసయ్య పండుకొని ఉన్నాడు అన్నట్టు. తల్లిదండ్రులు ఉన్నారు పశువుల తొట్టిలో, యేసయ్యను ఇట్లా పండబెట్టిండు. అట్లా గొల్లలు చూసిండ్రు, చూసి విన్నారు. వినేం చేసిర్రు, మళ్ళీ వచ్చి పోయి చూసిర్రు, నిజమే కదా అని నమ్మి పోయి చూసిర్రు, చూద్దాం నడవని చూసిర్రు, చూసిండ్రు, విన్నారు, విన్నారు, చూసిర్రు. మళ్ళా చూసింది విన్నది మళ్ళీ వాళ్ళు విడవకుండా మళ్ళీ ఏం చేస్తారు, వాళ్ళ ఊరికి పోయి అందరికి వాళ్ళు చూసింది విన్నది అందరికీ ప్రకటిస్తారు, బోధిస్తారు అన్నట్టు యేసయ్య గురించి. మేము ఇట్లా చూసినాము, ఇట్లా విన్నాము అని, ఇట్లా సత్యమైన యేసయ్య మన కొరకు పరిశుద్ధుడు పుట్టిండు, ఇమ్మానుయేలు అని ఇట్లా దేవుని గురించి ఆ గొల్లలు బోధిస్తారు అన్నట్టు. మనకి ఈ లోకంలో ఫస్ట్ వర్తమానము దేవదూతలు ఆ గొల్లలకు అందిస్తారు అన్నట్టు. ఫస్ట్ ఫస్ట్ ఆ దేవుని యొక్క గురించి యేసయ్య పుట్టిండు, పలానా జాగాలో ఉన్నాడు, ఇట్లా వండి మీరు ఎందుకు భయపడుతున్నారు, ఏం భయపడకుండా మీకు సంతోషమే సమాధానమే మీకు అని వాళ్ళు గంతులు వేసుకుంటా సమాధానం సంతోషం అనుకుంటా పాటలు పాడుకుంటా యేసయ్య దగ్గరికి వెళ్తారు అన్నట్టు. ఇక.